Hello friends, welcome back to Sandhya's Kitchen. ఈరోజు రెండు రకాల రెసిపీస్ చూపించబోతున్నానండి. మొదట వచ్చేసి chekkarapongali, గుడిలో ప్రసాదంలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా అండి. రెండో రెసిపీ వచ్చేసి చింతపండు రసంతో చేసిన ఆవ Pulihora అండి. అచ్చం గుడిలో ప్రసాదంలో చాలా టేస్టీగా ఉంటాయండి. రెండు రెసిపీస్ చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మొదట రెసిపీ వచ్చేసి chekkarapongali. కుక్కర్ తీసేసుకొని అందులో ఒక కప్పులో ముప్పావు కప్పు రైస్ తీసుకున్నాను. ముప్పావు కప్పు రైస్కి పావు కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని వాటర్ పోసి రెండుసార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగేసుకున్న తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పోసేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు చూడండి, కుక్కర్ మూత తీసేసి ఒకసారి మొత్తాన్ని రైస్ని కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు రైస్కి నేను పావు కప్పు బెల్లం, పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఇలా వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు రైస్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత కాజు, కిస్మిస్, ఎండు కొబ్బరి వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని వీటిని వేంపుకోవాలి. చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని రైస్లో వేసేసుకుంటున్నాను. ఇలా రైస్లో వేసేసి అంతా కలిపేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chekkarapongali రెడీ అండి. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి పెట్టచ్చండి అమ్మవారికి నైవేద్యంగా.
ఇప్పుడు రెండో ప్రసాదం వచ్చేసి ఆవ Pulihora అండి. గుడిలో ప్రసాదంలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని బౌల్లో వేసేసుకొని రెండుసార్లు కడిగేసి అందులో వాటర్ పోసేసి ఒక పావు గంట నాననివ్వాలి చింతపండుని. ఇప్పుడు పావు గంట తర్వాత చింతపండు నుంచి గుజ్జు తీసుకోవాలండి. ఇలా గుజ్జు ప్రిపేర్ చేసేసుకొని ఒక స్టెయినర్ పెట్టేసుకొని ఒక ప్యాన్లో మొత్తం వడగట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కాటు పెట్టి వేసేసుకుంటున్నాను ఈ విధంగా. కరివేపాకు, ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, మెంతులు వేంపుకున్న పొడిని ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగంత బెల్లం వేసుకుంటున్నాను. వేసేసి అంతా కలిపేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాలండి. ఇప్పుడు చూడండి, దగ్గరికి అయిపోయింది కదా, చిక్కగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేసేసుకొని వేంపుకోవాలి కొద్దిగా. ఇప్పుడు వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మిరియాలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆరేడు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని వేసేసుకుంటున్నాను. కాజులు వేసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ, పసుపు వేసేసుకొని ఇవన్నీ వేగనివ్వాలి. వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను రైస్ని ముందుగానే ఉడకబెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిపోయింది రైస్. ఇందులోకి పసుపు, ఆయిల్ వేసేసుకొని మొత్తం రైస్కి పట్టించేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం పట్టించేసుకొని ముందుగా ఉడకపెట్టుకున్న చింతపండు గుజ్జును వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు రైస్కి పట్టించుకున్న తర్వాత పోపు మొత్తం వేసేసుకొని ఇందులో ఒక స్పూన్ ఆవపొడి వేసేసుకుంటున్నాను. ఆవపొడి ఏమి లేదండి, ఆవాలు మిక్సీలో వేసేసుకొని పట్టుకుంటే ఆవపొడి రెడీ అయిపోతుందండి. ఒక స్పూన్ ఆవపొడి వేసేసి అంతా పట్టించేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుడిలో ప్రసాదంలో ఆవ Pulihora రెడీ అండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈజీగా చేసేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి రెండు ప్రసాదాలు వచ్చేసి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.